కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనేటువంటిది కాస్త మెరుగ్గా ఉన్నప్పటికి కూడాను కార్యసాఫల్యతలో మిశ్రమమైనటువంటి ఫలితాలే పొందుతూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు త్వరితగతిన పూర్తి కాక కాస్త వాయిదా పడడం చేత రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు వచ్చినట్టుగా వచ్చి కొంత వృధా కూడా ఏర్పడుతుంటుంది. వాటి నుండి మనం కాస్త ఉపశమనం పొందడం కొరకు గురుగ్రహానికి కొంతమేర జపం చేసుకున్నా లేదా గురుగ్రహానికి ఆరాధన చేసుకున్నా, గురుగ్రహ స్తోత్ర పారాయణం చేసుకున్నా కానీ కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతానికి అవకాశాలన్నీ మెండుగా ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.